అబ్బా ఎండలు మండిపోతున్నాయిరా స్వామి. 10 అవుతానే నా కొడుకు నీళ్ళకి 10 రూపాయలు ఇచ్చాడు, ఇంకా 5 రూపాయలు ఇయ్యి అని చెప్పి ఆయన అయితే వదలలేదు వాడైతే.
హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Kalpana Muni 3333 channel ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంత అవసరం, అందుకే అడుగుతున్నాను. ఏంది పిల్ల బొల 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 వాగేస్తుంది అనుకుంటున్నారా? మాట్లాడేది అంతా ఇంకేం చేస్తావు? ఎప్పుడు చూసినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటూ ఉంటుంటారు కదా ప్రతిసారి. ఈ పిల్ల ఏంది ఇప్పుడు చూసినా ఇలాగే ఉంటుంది అనుకుంటే నాకు అవసరం కాబట్టి అడుగుతున్నాను. మిమ్మల్ని అడగకపోతే ఇంకెవరు అడుగుతాను. చూసే ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునేది మాత్రం మర్చిపోకండి, షేర్ చేసేది మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఈరోజు వీడియో అయితే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అయితే వీడియో తీసాను. ఎలా ఉన్నది వీడియో అయితే చూసేయండి. ఇంకా ఈవినింగ్ పూట అయితే దీపం అయితే పెట్టేసాను అనమాట. పిల్లలకైతే స్నానం చేయించేసాను. పొద్దు అయితే పోతా ఉంది, కొంచెం మసక మసకగా చీకటిగా ఉందన్నమాట. ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా వీడియో చూసేసి ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే షేర్ చేసాను అనమాట.
మా మందారం చెట్టు ఏమని తెలియటం లేదు అసలు, పైన అంతా ఎండిపోతుంది, ఎందువల్ల తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే చెప్పరా కాస్త. ఎందువల్ల చెట్టు కిందంతా బాగుంది, పైన అంతా ఎండిపోతుంది, ఎండ వల్ల ఏమో తెలియదు, చాలా బాధేస్తుంది నాకైతే నిజంగా. నీళ్ళు పట్టేసి ఇంకా బట్టలు అయితే మిషన్ ఉతికేసింది, ఆరేద్దామని వెళ్ళాను. అబ్బా ఎండ భయంకరంగా ఎండిపోతుంది, అబ్బా ఎండిపోతుంది అంటే చిన్న కాదు, ఒక 5 నిమిషాలకే బట్టలు అయితే ఆరిపోతుంది, అంత ఎండ కాస్తా ఉంది. చెప్పులు లేకుండా వెళ్ళిపోయినామంటే ఇంకా మన కాళ్ళలో బొబ్బులు వచ్చేస్తుంది, అలాగుంది ఎండ అయితే.
మన చొక్కాయలు అయితే ఇలా నల్లగా మాసిపోతూ ఉంటాయి. ఇక్కడైతే ఇక్కడ క్యాలెండర్ దగ్గర మాసిపోతూ ఉంటాయి. చాలా దగ్గరలో మన మగోళ్ళు మాపేస్తూ ఉంటారు కదా, కర్రలు పడినా చాలా మాపేస్తూ ఉంటారు. వైట్ డ్రెస్సులు అయినా ఏమైనా కానీ మనం చేత్తో ఉతికేదానికంటే కూడా మనం ఉతకలేం కదా చేత్తో, ఇంక మిషన్ ఉండి చేత్తో ఉతికి అని మిషన్ వేసేస్తుంటాము. అప్పుడు ముడతకు పోతూ ఉంటాయి, మళ్ళీ ఎంత ఉతుక్కుంటూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మనము ఇక్కడ ఫస్ట్లో ఇక్కడ ఒక బటన్ వేసేసామంటే ఇలా ఫస్ట్ ఉంటుంది కదా బటన్, ఇక్కడ గొంతు దగ్గర కాకుండా ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ ఆ బటన్ అయితే ఇక్కడ వేసేసినాం అనమాట. వేసి లాస్ట్ బటన్ ఉంటుంది కదా, లాస్ట్ బటన్ అయితే వేసేసినామంటే ఇక్కడ వేసేసి ఇక్కడ చేతుల దగ్గర కానీ ఒక బటన్ వేసేసి ఇంకా ఇక్కడైతే నల్లగా మాసిపో ఉంటుంది. మామూలుగా చేతితో ఉతికేప్పుడైతే మనం బ్రష్ వేసి రుద్దుకుంటూ ఉంటాము. ఇక్కడ మిషన్ వేసి అలా చేయలేం కాబట్టి మనం ఆయిల్ వేసుకొని, మిషన్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా వేసుకొని మనము మితంగా, మరీ ఎక్కువగా మితంగా వేసుకొని ఇది ఉంటుంది కదా, దీన్ని వేసైతే చూడండి ఇక్కడ ఉండే చుక్కలు చుక్కలుగా బ్రష్ ఉన్నట్టే ఉంది కదా, దీన్ని వేసి మనం అయితే ఇలా వేసి రుద్దేసామంటే అది చూడండి ఇప్పుడే సగం వచ్చేసింది. మిషన్ వేసినామంటే ఇంకా బాగా తెల్లగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వేసి రుద్దేసి ఇంకా ఎక్కడెక్కడ కర్రలు ఉన్నాయి ఇక్కడ వేసి రుద్దేసామంటే మామూలుగా అడ్వర్టైజ్మెంట్లో కూడా చూపిస్తూ ఉంటారు కదా ఆయిల్ని, ఇలా వేసి రుద్దేసామంటే ఎక్కడెక్కడ కర్రలు ఉన్నాయి ఎంత వేసి రుద్దేసినామంటే చాలా మురికి అట్నే పోతుంది అనమాట. నేను ఎప్పుడు ఇలా చేసినా కానీ ఇలా వాషింగ్ మిషన్లో బాగా మాసుకుంటే ఇలా అయితే చేస్తాను అనమాట. ఇలా మిషన్లో వేసేప్పుడు అలా వేసినా మిషన్ ఉతకలేదు ఉతకలేదు ఎలా ఉతుకుతుంది? మనం చేసే ప్రయత్నం మనం చేసినామంటే ఖచ్చితంగా ఉతుకుతుంది. అదేమో అదేం చేతులతో రుద్దుతుంది, అది రౌండ్ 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 చుట్టేస్తుంది అనమాట. అదేం చేతులతో ఉతకదు కదా, అందుకోసం నేను చెప్తున్నాను. మనమేమో అయ్యో ఉతకలేదు బాగా మన చేతితో ఉతుక్కున్నామని అవసరం లేదనమాట. ఇలా చేసినారంటే చేతితో ఉతుకున్నట్టే తెల్లగా వచ్చేసాయి అనమాట. నేను చాలాసార్లు ఎంత నల్లగా మాసిపోయినా కానీ కొద్దిగా మనం ఆయిల్ వేసి బాగా రుద్దేసి ఆ తర్వాత వేసేసినామంటే చాలా బాగా వస్తుంది అనమాట. మీరు కూడా ఇలా చేయండి. నేను ఎప్పుడు చొక్కాయలు ఉతకాలని ఇలాగే చేస్తాను. ఒకవేళ ప్యాంట్లు కూడా అండి, ప్యాంట్లు ఎక్కడ ఎక్కువ మాసిపోతూ ఉంటాయి కదా, దానికి కూడా కొద్దిగా ఆయిల్ వేసి రుద్దేసామంటే అది కూడా బాగా శుద్ధంగా వచ్చేస్తాయి అనమాట. జీన్స్ ప్యాంట్ అంటే కొంచెం కష్టం మన చేతితో ఉతికేదానికి. మిషన్ ఉండే వాళ్ళకి నేను చెప్తున్నాను, అందరికి చెప్పలేదు. మిషన్ ఉండే వాళ్ళకి మాత్రం నేను చెప్పేది. అలా వేసి రుద్దేసి వేసినామంటే బాగా తెల్లగా వచ్చేస్తాయి అనమాట. అదే నేను చెప్పాలనుకునేది.
ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసి ఇంకా బియ్యం అయితే నానబెట్టేసాను. బియ్యం అయితే ముందుగా నానబెట్టేసి బియ్యం కట్టి అయితే ఎసురు పెట్టేసాను. ఇంకా పనులు మొదలు పెట్టుకోవాలిగా, టైం అయితే 4 అవుతుందని చెప్పి ఇంకా అంట్లన్నీ ఇలా వేసుకున్నాను. ఇక్కడ నిలబడుకొని కడగాలంటే కష్టం కాదండి, కాళ్ళు నొప్పులు వస్తాయి. అందుకోసం అయితే ఇంకా అన్నీ అన్నకోటకేసుకొని ఎత్తుకొని బాత్రూంలో కూర్చొని మితంగా నెమ్మదిగా కడుక్కున్నాను అనమాట, కష్టం లేకుండా. అక్కడైతే కొంచెం తలుపేసుకొని మరి కడిగిన. ఈరోజు కోతులు అయితే అసలు వదలలేదు. అవి కడిగి ఆరబెట్టేసి ఇంకైతే ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాం అని చెప్పి సోఫాలు ఇవన్నీ మా వాళ్ళు తొక్కేసి ఇంకా అవన్నీ కొంచెం ఇది చేశారు. ఇద్దరున్న ఒకరున్న చేసే పనులు అయితే ఆపరు వాళ్ళు, వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇంకా ఈవినింగ్ అయితే మనం క్లీన్గా ఉండకపోతే అసలు నచ్చదు కదా. ఈరోజైతే బెడ్రూమ్లో అయితే దుమ్ము కొడుతుంటే వస్తూనే ఉంది ఆ బెడ్ పైన అయితే. అలా తొక్కేస్తూ ఉన్నారు పిల్లకాయలు అయితే, బాగా తొక్కేసినారు. బెడ్ని కాసేపు కొట్టినా ఆ దుమ్ము ఎగరుతూ ఉండింది. ఇంకా నాకైతే ఎండకి ఉబ్బిపోతుంది ఇంట్లో అయితే భయంకరంగా, నా వల్ల కాలే ఈ ఎండకి, ఇంకా తప్పదు కదా. ఇంకా కడిగి పెట్టినట్టు ఆరిపోయినాయి అన్నీ కడగాలి, ఆరబెట్టాలి, మళ్ళీ తెచ్చి పైన పెట్టాలి. ఇదొక పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది నిజంగా అసలు చెప్పాలంటే కదండి. అందరూ అలాగే ఉంటుంది అందరిలో, నాకైతే తెలియదు, మా ఇంట్లో అయితే ఇలాగే ఉంటుంది. కడగాలి, మళ్ళీ అన్నీ ఆరబెట్టాలి, మళ్ళీ అన్నీ తెచ్చి ఎక్కడ ఉన్నాయి అక్కడ పెట్టాలి, మళ్ళీ పదనకి ఎత్తుకోవాలి, మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ కడగాలి. ఈ పనులన్నీ లేకుండా ఉంటే బాగుంది కదా మన ఆడవాళ్ళకి అసలు. నాకు తెలిసి చాలా ఇదిగా ఉంది కదా. ఇంకా అంట్లు పెట్టేసాను. ఇంకా నీళ్ళ కింద అయితే మంట వేసేసాను అనమాట. నీళ్ళు మంట వేసేసాను. నీళ్ళు కాగే కాడికి ఇంకా తాగేదానికైతే నీళ్ళు లేవు, నీళ్ళు తెచ్చుకోవాలి పోయి. ఇంకా 2 కట్లు పెట్టినామంటే చాలా బాగా కాగిపోతాయి ఎండాకాలము. ఊరికట్ట మంటేసి ఇంట్లో పోయి వచ్చాక కాగిపోయినాయి అనమాట నీళ్ళు. అంత బిన్నే కాగిపోతా ఉన్నాయి ఎండకి. ట్యాంకులో నీళ్ళు కాలిపోతా ఉన్నాయి, పోయి మంటేస్తే పోయి నీళ్ళు కాలిపోతాయి, ఏడ దోలిచ్చుకునేది నీళ్ళు అలా కాస్తుంది అనమాట ఎండ. భయంకరంగా ఒక వాన పడితే ఎంత చల్లగా ఉంది కదా. ఇంకైతే ఆరిపోయిన బట్టలు అన్నీ తీసుకొని పోయి చొక్కాయలు చూడండి ఎంత తెల్లగా ఉతికేసిందో, చాలా తెల్లగా ఉతికేసింది ఆరిపోయినాయి కూడా 3 చొక్కాయలే.
అయితే తీసుకొని ఇంట్లో వేసేసిన. మళ్ళీ పొద్దుపోతే బట్టలు ఇంకా వైర్ మీద ఉండకూడదు కదా పొద్దుపోయిందంటే, అందుకోసం అయితే ఇంకా తీసుకొని అయితే ఇంట్లో వేసిన. ఎప్పుడు పొద్దుపోయినా మనమైతే ఆరేయకూడదంట, బట్టలు ఉతకూడదంట. అందుకోసం నేనైతే ఎప్పుడు ఆరేయను, ఉతకను అనమాట. ఏదో నాకు తెలిసిందైతే చెప్తున్నాను. వాడు ఆడుకుంటా ఉన్నాడు మా వాడైతే. ఇంకొక ఆమె చూడు ఏం చేస్తూ ఉంది. ఇంకొక ఆమె అయితే టీవీ చూసుకుంటూ ఉందన్నమాట. మే టీవీ ఆఫ్ చేయమే కళ్ళు పోతాయంటే కూడా అస్సలు ఇంద పిల్ల. ఆపలు చూసేది చూసేది చేసేది చేసేది ఆపల పని ఆపలేదు అస్సలు ఆపదనమాట. ఆపల పిచ్చులు ఆపల బొమ్మలు చూసుకుంటా ఉంది. ఓడి పిచ్చులు ఓడి ఆడుకుంటున్నాడు, నా పిచ్చిలో నేను పనులు చేసుకుంటున్నా.
చూడండి ఎంత తెల్లగా ఉతికేసిందో, ఎంత నల్లగా మాసిపోయిందే, తెల్లగా వచ్చేసింది చూసినారా? ఇలా వాషింగ్ మిషన్ చొక్కాయలు వేసినప్పుడు క్యాలెండర్ మీద రుద్దేసినప్పుడు చూడండి ఎంత తెల్లగా ఉన్నదో. అన్ని చొక్కాయలు తెల్లగా వచ్చింది చూడండి, అన్ని చొక్కాయలకి అయితే తెల్లగా వచ్చేసినాయి. ఇలా చేసి చాలా ఇది చూడండి తెల్లగా వచ్చేసినాయి చూడండి. ఎంత నల్లగా మాసుకుని అంత నల్లగా మాసుకుని తెల్లగా వచ్చేసినాయి. ఈ చొక్కా కూడా చూడండి తెల్లగా వచ్చేసినాయి చూడు. ఒక రౌండ్ కర్రే లేదు కదా. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా పాప సౌండ్ ఎక్కువ వస్తుంది ఏమనుకోకండి, సౌండ్ తగ్గించమంటే తగ్గించలేదు ఆ పిల్ల. ఆ పిల్లంటే ఆ పిల్ల. నీళ్ళు పట్టుకోరావాలి పోయి, క్యాన్ నీళ్ళు అయితే పట్టుకొని వచ్చేది. లాలీపాపా వేసుకో, లాలీపాప్ వేసుకో.
నీళ్ళు పట్టుకోరాని అయితే వెళ్ళానమాట. ఓడికి 10 రూపాయలు ఇచ్చాను, నీళ్ళకి డబ్బులు ఇరని. ఓడు 5 రూపాయలు ఇచ్చేసి 5 రూపాయలు తీసుకునేదానికి ఆయన వదలలేదు. ఆయన ఏమి ఇచ్చేవారంటే ఎంత ఇచ్చినవారంటే కూడా ఈ అంటున్నాడు. 5 రూపాయలు ఇచ్చేదాకా ఆయన అయితే అస్సలు వదలలేదనమాట. ఇంక ఏం చెప్పు తర్వాత అసలు కొంచెం వేపిస్తూ ఉన్నాడు ఆయన వాడిని. మా వాడు ఎంత గట్టోడు కాబట్టి వాడు 10 రూపాయలు అని తెలిసి ఇంకా 5 రూపాయలు ఇవ్వాలని చెప్పి మరీ ఆయన కాడ కూర్చుని మరీ తెస్తా అంటే నా కొడుకుని ఏమన్నా మెచ్చుకోవాలి, నా కొడుకు ఇప్పుడే ఇట్లా ఉన్నాడు, ఒక 5 సంవత్సరాలు వస్తే ఇంకెట్టుంటాడో నా బంగారు కొడుకు అయితే. నిజంగా ఆయన అయితే అస్సలు వదలలేదు, 5 రూపాయలు తీసుకొని మరీ వచ్చాడనమాట వాడు.
లీలా
ఆయన ఇయ్యలేదని చెప్తున్నాడు. ఆయన అట్లా చెప్పి చెప్పిన నా పైస నాకు ఇచ్చియా నేను వెళ్తానియా అనే రకంలో మాట్లాడుతున్నాడు వాడైతే.
తీసుకురా పైసా.
ఇంకా ఈవినింగ్ పనులు అయితే అయిపోయి ఇంకా స్నానం చేసి ఇంక దీపాలు పెట్టేసాము.
ఆఫ్ చేయనేనా?
ఇంకా వాళ్ళ డాడీ వచ్చాడు, ఏం తేలేదంటే వాళ్ళ డాడీ రారా అంగడికి పోదామంటే రాలేదన్నమాట వాడైతే.
డాడీ ఏం తేలేదంట.
ఇంకా వాళ్ళ డాడీ వచ్చినాక వాడికి అన్నం తినిపించేసి
సౌండ్ తగ్గిస్తామమ్మా ఒకరవా బంగారు తల్లి, తగ్గించద్దు తగ్గించద్దు తగ్గించద్దు.
ఇంకైతే భోజనం అయితే చేస్తా ఉన్నాం. నేనైతే తినేసాను, నా కొడుకు తినేసాను, నా బంగారు కొడుకు. గాయమ్మ తింటుంది, ఓ డాడీ తింటున్నాడు. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. రేపు వీడియో అయితే రేపైతే కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ, బాయ్.